Bollywood he-man Hrithik Roshan, Tollywood young tiger Jr.NTR మొదటిసారి కలిసి నటించిన యాక్షన్ గ్రాండియర్ WAR 2 వచ్చే నెల ఆగస్ట్ 14 భారీ ఎత్తున విడుదల కాబోతుంది. ఈ పాన్ ఇండియా మూవీని తెలుగులో ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా పంపిణీ చేస్తుంది. టీజర్ టైంలో వచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్ని సీరియస్గా తీసుకున్న యష్రాజ్ ఫిలిమ్స్ ఈసారి ట్రైలర్లో వాటిని సరిచేస్తారని అభిమానులు ఎదురు చూశారు. ఇవాళ ఆ లాంఛనం జరిగిపోయింది. WAR 2 ప్రమోషన్లో ప్రధాన ఘట్టం మొదలైంది. 2 నిమిషాల 36 సెకండ్ల వీడియోని మొత్తం యాక్షన్ విజువల్స్ని నింపేశారు. కథని ఎక్కువగా రివీల్ చేయలేదు. కబీర్, విక్రమ్ అనే ఇద్దరు ఏజెంట్లు వేరువేరు లక్ష్యాలతో దేశం కోసం పనిచేస్తూ ఉంటారు. కానీ శత్రువులతో ముప్పు వల్ల చేతులు కలిపే పరిస్థితి తలెత్తుతుంది. ఒక దశలో ఇద్దరు ఒకరినొకరు ప్రాణాలను తీసుకున్నారేమో అనే రేంజ్లో కొట్టుకుంటారు. అసలు వీళ్ళ టార్గెట్స్ ఏంటి, ఫ్రెండ్స్ కావాల్సిన వాళ్ళు శత్రువులు ఎందుకు అయ్యారు లాంటి ప్రశ్నలకు సమాధానం ఆగస్ట్ 14 థియేటర్లో తెలుసుకోవాల్సిందే. ట్రైలర్ విశ్లేషిస్తే యష్రాజ్ ఫిలిమ్స్ రెగ్యులర్గా తీసే స్పై డ్రామా తరహాలోనే WAR 2 కనిపిస్తుంది. కాకపోతే వేరువేరు ధృవాలుగా కనిపించే హృతిక్, తారక్లను కలపడంలో అంచనాలు ఏర్పడుతున్నాయి. నమ్మశక్యం కాని ఫైట్లు, చేజులతో WAR 2లో బోలెడంత యాక్షన్ స్టఫ్ ఉంది. హాలీవుడ్ స్థాయిలో రన్నింగ్ ట్రైన్, విమానాల మీద యుద్ధాలు చేయడాన్ని ఇందులోనూ చూపించారు. Jr.NTR ఎప్పటిలాగానే ఇంటెన్స్ లుక్తో సీరియస్గా కనిపించగా Hrithik Roshan body language aura ఫ్యాన్స్కి కిక్కెక్కించేలా ఉన్నాయి. కంటెంట్ పరంగా చూసుకుంటే WAR 2లో గతంలో ఎన్నడూ చూడని బ్యాక్డ్రాప్ అయితే ఉండదు. కాకపోతే హృతిక్, తారక్ మధ్య యాక్షన్ కెమిస్ట్రీని దర్శకుడు అయన్ ముఖర్జీ ఎలా హ్యాండిల్ చేశారనే దాని మీద సక్సెస్ ఆధారపడి ఉంటుంది. ప్రీతం బ్యాక్గ్రౌండ్ స్కోర్ రెగ్యులర్గా ఉంది. హీరోయిన్ కియారా అద్వానీ ఒక పక్క గ్లామర్ షో చేస్తూనే ఇంకోవైపు గన్నులు పట్టుకుని బుల్లెట్ వర్షం కురిపించింది. ఆశుతోష్ రాణా తప్ప వేరెవ్వరిని ఆర్టిస్టులని రివీల్ చేయలేదు. ఎక్స్ట్రాడినరీ అనిపించకపోయినా హైప్ పెంచడంలో WAR 2 trailer success అయ్యింది. సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీతో పాటు ఆగస్ట్ 14 విడుదల కాబోతున్న WAR 2ని ప్రపంచవ్యాప్తంగా రెగ్యులర్తో పాటు ఐమాక్స్ వర్షన్లోనూ ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. పైకి యాక్షన్ డ్రామాలా కనిపించినప్పటికీ ఇందులో ఎమోషన్, దేశభక్తి, సెంటిమెంట్, ఎలివేషన్స్ అన్నీ సమపాలంలో ఉంటాయని టీం చెప్తుంది. ఏపీ, తెలంగాణ హక్కులు కొన్న నిర్మాత నాగవంశీ భారీ రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. హృతిక్ రోషన్ కన్నా ఎక్కువ Jr.NTR పేరు మీదనే మార్కెటింగ్ చేస్తూ తెలివైన ఎత్తుగడ వేస్తున్నారు. ఆగస్ట్ మొదటి వారంలో మొత్తం కాస్టింగ్తో grand pre release event plan చేయబోతున్నారు.